తెలంగాణలో పెద్దవాగు ప్రాజెక్టుకు గండి పడటం ఏలూరు జిల్లాలోని వేలేరుపాడు మండల వాసుల పాలిట శాపంగా మారింది. ఒక్కసారిగా వచ్చిపడిన వరద ఊళ్లను ముంచెత్తి తీవ్ర నష్టం మిగిల్చింది. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఇప్పట్లో కోలుకోవడం కష్టమని లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని బాధితులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని కన్నీటితో వేడుకుంటున్నారు. తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడివల్లి సమీపంలో పెద్దవాగుపై ఉన్న ప్రాజెక్టుకు గురువారం రాత్రి భారీగా పడిన గండితో ప్రజాజీవనం అస్తవ్యస్తంగా మారింది. ప్రాజెక్టులోని నీళ్లన్నీ దిగువ గ్రామాల్లోకి వెళ్లడంతో ప్రాజెక్టు ఖాళీ అయింది. పెద్దవాగు ప్రాజెక్టు కట్ట తెగిపోవడంతో ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని కమ్మరిగూడెం, మేడేపల్లి, కోయిమాదారం, గుల్లవాయి, అల్లూరి నగర్, రెడ్డిగూడెం, గొల్లగూడెం, వసంతవాడ గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. వరద నీటి తీవ్రతకు పశువులు కొట్టుకుపోగా వేల ఎకరాలు పంట నీట మునిగింది. ఊళ్లపైకి వరద ముంచుకు రావడంతో చెట్లు, కొండలు, ఎత్తైన భవనాలపైనే రాత్రంతా ఆయా గ్రామాల ప్రజలు తలదాచుకున్నారు. వరద తగ్గిన అనంతరం గ్రామాల్లో రోడ్లు, ఇళ్లు బురద, చెట్ల కొమ్మలతో దర్శనమిస్తున్నాయి.
సామాన్లన్నీ పోయినాయి. గ్యాస్ బండలు, పొయ్యిలు, సామాన్లు, కిరాణా సామాన్లు, ఈ మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు మొత్తం వెళ్ళిపోయినాయండి. సామాన్లు చాలా వెళ్ళిపోయినాయండి. అర్ధరాత్రి కూడా వచ్చింది. రాత్రి తొమ్మిదిన్నరకి పదింటి లోపల మేడ మీదకి వెళ్ళి పక్క వేసుకుని పడుకుని ఉన్నాను. అక్కడ ముందు చదువుతూనే ఉన్నాను, రాదు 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 అన్నారు. మేము మాకు అయ్యి మేము చదువుకుంటున్నాం, తెగిపోద్ది తెగిపోద్ది అనుకుంటే చదువుకుంటూనే ఉన్నాం. మాకు ఇంకా చేత కాలేదండి, వచ్చి పడిపోయింది. మేడ మీదకి వెళ్ళి కూర్చొని ఉన్నామండి. బరక తీసుకుని చాలా సామాన్లు వెళ్ళిపోయినాయండి. దొడ్డేపులు వెళ్ళిపోయాయి, సామాన్లు వెళ్ళిపోయినాయి, పైపులు వెళ్ళిపోయినాయి, కూరగాయలు వెళ్ళిపోయినాయి, చాలా సామాన్లు వెళ్ళిపోయినాయి అండి. ఫ్రిడ్జ్లు, రెండు ఫ్రిడ్జ్లు వెళ్ళిపోయినాయి అండి, రెండు వాషింగ్ మిషన్లు వెళ్ళిపోయినాయి. ఈ పక్కింటి వాళ్ళు మొత్తం సామాన్లు పోయినాయి, వీళ్ళ సామాన్లు పోయినాయి అండి. అసలు ఏం లేవండి. అవి చూడండి ఎలా పోయినాయి. ఏమన్నా అంచనా మేమైతే ఏం లేదు, కానీ చాలా పట్టుకుపోయిందండి. రెండు మూడు లక్షలు దాకా పోతాయండి. ఏమన్నా గవర్నమెంట్ ఏమైనా సాయం చేస్తే పర్వాలేదు. ఇవన్నీ ఎప్పుడు చేసుకోవాలన్నా చేసుకునే పరిస్థితి లేదండి మాకు ఈ రోజుల్లో.
రామలక్ష్మి అండి. రాత్రి తొమ్మిదింటి కాడి నుంచి ఒంటి గంట దాకా వరద వెళ్తూనే ఉందండి. అన్నీ కొట్టుకుపోయినాయండి, ఏమీ లేవండి. నిన్న పొద్దున్న నుంచి భోజనాలు లేవండి, అన్నీ పోయినాయండి. అసలు ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఒక్కటి పని చేయవండి, మొత్తం పోయినాయండి. మొత్తం వరదంతా అలా వెళ్ళిపోయిందండి. ఆ ఇల్లు అలా నిలబడి పైన వాళ్ళలోనే ఉన్నామండి. రాత్రి మొత్తం ఆరు కుటుంబాలు ఉన్నామండి అక్కడ. ఈ పక్కంతా అక్కడికే ఎక్కి ఉన్నామండి. రాత్రి నుంచి నిద్రలేవండి. సామాను ఏమీ తీయలేదండి. ఆయన అక్కడ ఎవరో మునిగిపోతున్నారని ఐదింటి దాకా ఈ మగవాళ్ళందరూ అక్కడే ఉన్నారండి. రాజమండ్రి నుంచి ఎవరో వచ్చారంట కదండి, కొట్టుకుపోతున్నారండి. మగవాళ్ళందరూ అక్కడికి వెళ్ళారండి. ఐదింటికి తెగిపోతుంది అంటే తెగదనుకుని ఈ చిన్న బట్టలే పట్టుకుని పైకి ఎక్కామండి.
ఇది మూడోసారి అండి. అయితే ఆ రెండు సార్లు వచ్చినప్పుడు ఇంత ఎఫెక్ట్ లేదండి. ఫస్ట్ సారి ఇల్లు పడిపోయింది కానండి, ఇంత కొట్టుకుపోవాలండి, అలా కుంగిపోయినాయి అంతే అండి. మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఇలాగే వరద వెళ్ళింది కానీ కొట్టుకెళ్ళింది కానీ ఇలా గేట్లు గీట్లు కొట్టుకెళ్ళలేదండి. ఇప్పుడు అసలు ఏమీ లేవండి. ఇంకా ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, గ్యాస్ బండ్లు అన్నీ కొట్టుకుపోయినాయండి. ఆ పైన ఉన్నామండి వాళ్ళు, డాబా మీదకి ఎక్కువ ఉన్నామండి. లోన పైన పైన కూర్చొని ఉన్నామండి.
పెద్దవాగు ప్రాజెక్టు కట్ట ఒక్కసారిగా తెగిపోవడంతో దిగువన ఉన్న గ్రామాలు అతలాకుతలమయ్యాయి. ఎలాంటి ప్రాణనష్టం జరగకపోయినా ఆస్తి నష్టం భారీగా జరిగింది. ఇళ్లు ధ్వంసం, వాహనాలు కొట్టుకుపోవటం, రహదారులు తెగిపోవటం, విద్యుత్ స్తంభాలు పడిపోవటం వంటి దృశ్యాలు పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతున్నాయి.
అండి. ఇంకా వచ్చేటప్పటికి మొత్తం ఇల్లంతా వారసం బట్టి సామాన్లన్నీ కొట్టుకుపోయినాయండి. ఉన్న కాడికి తీసుకుంటున్నామండి. అదండి మాకు మగ అధికారులు ఎవరైనా సాయం చేస్తే అసలు మళ్ళీ ఇల్లు కట్టుకుంటాము. అసలు ఉండటానికి లేదండి, పడిపోద్దని భయం వస్తుందండి.
ఇంటి లోపల కుంగిపోయిందా?
ఇంట్లో కుంగిపోయిందండి, ఇంటి చుట్టూరు కూడా కుంగిపోయింది. లో నుంచి పునాదులో నుంచి నీరు వెళ్తుందండి. పునాదులు ఒక్కటే కనపడుతున్నాయండి. ఇక మళ్ళీ వరద వస్తే వరద వచ్చినా కొద్ది వర్షం ఎక్కువ వచ్చినా మొత్తానికి పడిపోతుందండి. మొత్తం పాడైపోయినాయండి, తడిసి ముద్దయినాయి. కట్టుబట్టలతో బయటకు వచ్చామండి. తీసుకో చెప్పారు, ఇంకా చెప్పటం ఏంటో రావటం అయిపోయిందండి. అదే పరిస్థితి అండి. నాలుగు లక్షలు ఐదు లక్షల దాకా ఉంటుందండి ఆ నష్టం. వాటిలో కదండి సామాన్లన్నీ కొట్టుకెళ్ళినాయి, పిండ్లు గిండ్లన్నీ. అదండి పరిస్థితి.
ఐదున్నర ఆరున్నరకి ఆ టయానికి బాగా ఫోర్స్ మీద వచ్చేసిందండి. అరగంటే ఉందంటే టైం, మొత్తం కొట్టులోనే వదిలేసి వెళ్ళిపోయామండి సామానం అంతా. దగ్గర దగ్గర మూడు లక్షల దాకా నష్టం అండి. ఈ పొలాల దుక్కుల టైం అని చెప్పి దగ్గర దగ్గరగా ఆరు వందల లీటర్లు పెట్రోలు డీజిల్ అవి తెచ్చుకుని అమ్ముకుంటామండి. దాని మీదేనండి మా బతుకు. ఇంకా సామానం గట్ట మొత్తం ఉన్నాయండి, ఫ్యాన్సీ సామానం, కిరాణా సామానం మొత్తం ఉన్నాయండి, బిస్కెట్ల ఐటమ్ గట్ట ఏమీ తీసుకోలేకపోయామండి. మొత్తం అంతా సర్వనాశనం అయిపోయిందండి. ఒక్క సరుకు కూడా తీసుకోకుండా మనుషులన్నా బతుకుదామని చెప్పి డాబా పైకి ఎక్కామండి అంతే. ఏమీ లేవండి, ఒకసారి చూడండి.
అంటే మీరు తీసుకెళ్ళే తీసుకోవడానికి కూడా అవకాశం లేదు.
తీసుకోవటానికి అవకాశం లేదండి అసలు. ఒక్క సరుకు కూడా తీయలేదండి. ఉత్తి మనుషులు బయటికి వెళ్ళామండి అంతే. ఒక్క సరుకు కూడా తీసుకోలేదండి. మూడు లక్షల దాకా ఉంటుందండి.
ఆయిలే డీజిలే పెట్రోలే ఉంది సార్ అసలు.
డ్రింకులు కూడా ఇవి అయ్యి మొత్తం కూడా ఫ్రిడ్జ్లు కూడా మూడు నాలుగు ఫ్రిడ్జ్లు పాడైపోయినాయండి.
డ్రింక్లే ఉంది సార్ పైన లోపలికి
ఒక ఫ్రిడ్జ్ కొట్టుకెళ్ళిపోయిందండి. ఏమీ లేవండి మొత్తం.
మొత్తం ఐదు ఫ్రిడ్జ్లు సార్.